నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందు అరణ్యములో నెత్తి మాడుచు కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహ శరభ శార్దూలాది క్రూర మృగముల భయంకరములు విని గుండె చల్లన నీరందక కాళ్ళు చేతులు నిలవక ఆ పసివాడు లప్పున మొత్తుకొనుచుండ ఆ నిర్భాగ్యురాలు నీ వెంట ఎగజాట్లు పడలేక అయ్యో మాలదైవమా, ఈ మాయమంగడిని నాకు కట్టి ఇంత చేటు నాకు తెచ్చితివా అని గొల్లును ఏడ్చి దూర్పారం పట్టుచు దుమ్ము దాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు కానీ నా మాటలు నీకిప్పుడు రుచింపవు. పొమ్ము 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 పొమ్ము, రోగికి పథ్యాహారము చవియగునే. నక్షత్రక, నీవి రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందు గడి ఇతడి గడించిన రొక్కమునందొక్క కాసైనను వేపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండనీయకహో రాత్రములు గాఢ ప్రయాణములచే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఏదైనను చేసి ఏమైనను చేసి అతనిచే ఒక్క బద్ధమాడింపుము.
అటులనే మహాత్మా. గురుదేవా, చిన్న సందేహము గురుదేవా.
ఏమా సందేహము?
ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్ము ఇవ్వలను, దానిని తీసుకొని రమ్మని నక్షత్రక అని నన్ను ఆజ్ఞాపించితిరి కదా, ఇది ముమ్మాటికి యథార్థమా గురుదేవా?
అవును నాయన,
ముమ్మాటికి యథార్థమే కదా. మరి అహోరాత్రులు శ్రమించి గాఢనిద్ర ప్రయాసలు కోర్చి ధైర్యము ఊహించి ధైర్యము సడలించి ఎలాగునైనను ఒక్క బద్దమాడించము నక్షత్రక అని ఇప్పుడు ఆజ్ఞాపించితిరి. ఇదిని యథార్థమేనా గురుదేవా?
యథార్థమే,
అది యథార్థమే, ఇదిని యథార్థమే.
యథార్థం.
మరి ఇంతకు ఇతనిచే ధనము చేకూర్చుకొని రావలెనా లేక అసత్యమాడించవలెనా అని నా సందేహం.
నాయన, విరాగులము, మనకు ధనమెందుకయ్యా వ్యర్థము? ధనము చేకూర్చుకొనుట నెపము, అసత్యమాడించుటే అవసరము, అసత్యమాడించుటే అవసరము,
ఆహా, ధనము చేకూర్చు నెపమును అబద్ధమాడించవలేనన్నమాట.
అంతే. పొమ్ము.
చిత్తం గురుదేవ, మీ ఆజ్ఞానువర్తినై ఆ నిత్య సత్యకీర్తి యొక్క హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కలేని కట్లు పెట్టి నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిణని శేషముగా చెల్లించుకొనుట కొరు నా శక్తివంతులు లేకుండా ప్రయత్నము చేసి ఎలాగునైనను అబద్ధమాడించను గురుదేవ. కానీ ఇంకో సందేహం వచ్చుచున్నది.
అసత్యమాడించెదవా?
అవును గురుదేవ, ఆడించదని కానీ సందేహం మాత్రం వచ్చుచున్నది.
అసత్యమాడించెదవు. ముందు నా ఒక్క మాట వినుము.
ఏమది?
ఈ హరిశ్చంద్రుడు అంటే ఏమనుకొనుచున్నావు? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. అంతియే కాదు, సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని నమ్మిన వాడి హరిశ్చంద్రుడొకట చేతనే ఆనాడు సురసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభిస్తూ తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నమున్బాయని ధనమానంబులడంగని ప్రబల బాధల్ తన్ను బాధింపని తనయుండి ఈల్గిన ఈల్గని అనఘా సత్యస్థైర్యమున్ భాయ కొండిన పుణ్యుండు త్రిలోక గణ్యుండు కడేనయన్ కలిగిన తెలుపుడి. తన సామ్రాజ్యము పోవని అన్న దేవేంద్రుని పలుకుల కుత్తరవుగా ఆ దుష్ట వశిష్ఠుడు అందరికంటే ముందుకు లేచి హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి వర్ణింప అతని సత్యసంధత పరీక్షింతునని పందెము వేచి వచ్చితిని. అంతేగాని వారి వీరి వలె హరిశ్చంద్రుడు అసత్యమాడినచో ఇంత దుర్ఘటమైన కార్యక్రమం పైన వేసుకుని మెలంగవలసిన పని నాకునూ లేదు, నీ అంత సమర్థుని నియోగించవలసిన అవసరమూ లేదు. తెలిసినదా?
అటునే
అది జ్ఞప్తి ఎందుంచుకుని చక్కటి యుక్తితో అతని చే అసత్యమాడించుటకు ప్రయత్నించుము.
పోయి వచ్చేతను గురుదేవ.
ఇప్పుడు నీ సందేహం ఏమిటో తెలియజేయి.
అదే నా సందేహం గురుదేవ. అంతటి చక్రవర్తి అసలు అస అసత్యమాడునా లేదా అని నా సందేహం. నా సందేశాన్ని మీరు వెలిపించారు కాబట్టి నా సందేహం తీరండి. ఇక పోయి వచ్చేతను మహాత్మా, శీఘ్రముగా శీఘ్రముగా ఆశీర్వదించి పంపివేయండి మహాత్మా.
పోము నక్షత్రక. మరి అతని దగ్గర
అదే గురుదేవ, అతడు మనకి ఇవ్వాల్సిన రొక్కము అని సందేహము.
ఎంత అతను నిరంతరం ఇచ్చుచునే ఉండవలను, మనం అది పుచ్చుకురుచునే ఉండవలను, అయినను అప్పు తీరగట్లే ఉండవలను. అర్థము కాలేదు. అందుకే కొలుచుటకు కానీ లెక్కించుటకు కానీ కాష్ట కష్టసాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించింది. శ్రద్ధగా వినుము. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం ఎంతటి దవ్వుగా రువ్వునో అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలను. తెలిసినదా?
తెలిసినది మహాత్మా.
ఏది అర్థమైనదా? జ్ఞాపకముండునా?
ఉన్నది.
ఏమో, సంధ్యావందనమే మరిచిన వాడవు. మార్గమధ్యమున మరిచినచో ప్రమాదమగును. ఒక్కసారి మరల తెలుపుము.
దంతావలంపుపై బలవంతుడు ఖండు నిలిచి దంతా అవలంపుపై బలవంతుడు కండు నిలిచి పైకి రతనం బెల్తటి దౌగా.
అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవును కదా.
అంతేనైనా పోయిరము. జయీ భవ, విజయీ భవ, యశస్వీ భవ. ఇప్పుడు అనండి, ఇప్పుడు అనండి, ఆయన అడిగారు కదా.
దంతాబలంపుపై బలవంతుడు కండు నిలిచి పైకి రతనం వెల్తటి గౌగా అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవును కదా.
అవురా, ఈ రాజేంద్రుడు ఎందును లోపడకున్నాడు? శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను తిరస్కరించి ఈ హరిశ్చంద్రుడు కామమును జయించెను. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చలించక అచంచల భక్తిభావంతో చరించి ఇతడు క్రోధమును జయించెను. సప్తపాదోది వేల విభ్రాజద ఖండ భూవలయమున్ దానమునర్చి ఇతడు లోభమును జయించెను. తన సామ్రాజ్యము పోయినది, ధన మానంబులడగ్గినవి. ఆయనను ఈ హరిశ్చంద్రుడు అసత్యమున కొప్పనైతడే. మరి ఈతనిచే అసత్యమాడించుట మిగిలిన మోహ మద మత్సరములను ఇతనిపై ప్రయోగించదా, ప్రబల బాధలతో తన్ను బాధించదా, కాంతారత్నమును దూరము చేసేదా, అప్పటికీ కాకున్నా తనయుడీల్గునటుల పరిస్థితులు కల్పించదా. అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అసత్యమాడకున్న సాటి రాజపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిన నిలుప కారణమైతే సత్త సంపే నాకు జయింపకు. ఈ హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే ఈ విశ్వమునకు మిత్రుండైన విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము, ఇది విశ్వామిత్ర విజయము.